జానీ మాస్టర్ కేసులో శేఖర్ బాషా ఎంట్రీ ఇస్తున్నారు. ఇలాంటి కేసే గతంలో రాజ్ తరుణ్ అలాగే లావణ్యకి మధ్య వచ్చి ఏకంగా స్టూడియోలో లావణ్య కోపంతో చెప్పు తీసుకుని శేఖర్ మీద విసిరికొట్టింది. అయితే అదే శేఖర్ బాషా కొద్ది రోజులకి బిగ్ బాస్ హౌస్లో వెళ్ళగా రెండో వారానికే తిరిగి వచ్చేశారు. మరి మంచి కామెడీతో ఎంటర్టైన్ చేసే శేఖర్ బాషాని మాలలేసి మరీ దండేసి బయటకు పంపించారు కంటెస్టెంట్స్. అంటే ఉంటే అందరిలాగా ఒక మాస్క్ వేసుకొని నటించుంటే శేఖర్ బాషా ఇంకొద్ది రోజులు హౌస్లో ఉండేవారేమో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం అవుట్ ఆఫ్ the box అయిపోవడం అంటే గేమ్ నుంచి ఆయన ఏదో తదేకంగా అయితే పదే పదే తన కుటుంబం గురించి ఆలోచిస్తున్నారని జాలిపడి వాళ్ళందరూ టార్గెట్ చేశారు. అంటే ఈ విషయం నిజంగా శేఖర్ బాషాకి బిగ్ బాస్ లోంచి బయటకు రావడం అనేది ఇక దైవ నిర్ణయం అనే చెప్పాలి. అయితే బయటకు వచ్చిన తర్వాత తనకి ప్రస్తుతం తనకి ఎంతో చక్కగా భార్య డెలివరీ అవ్వడంతో తన పిల్లలతో పాటు ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు శేఖర్. కాకపోతే ఇప్పుడు తాజాగా జానీ మాస్టర్ విషయంలో సంచలనమైన నిజాలు చెప్పారు. జానీ మాస్టర్ విషయంలో చాలామంది తన గురించి మాట్లాడమని అడుగుతున్నారని, జానీ మాస్టర్ తప్పు చేశారా లేదా ఆ అమ్మాయిది తప్ప అనే విషయాలు పక్కన పెడితే 5 ఏళ్లుగా ఆ అమ్మాయి ఇంత నరకం అనుభవించాల్సిన అవసరమే ఉంది. ఆఫర్స్ ఈ రోజు లేకపోతే తనలో టాలెంట్ ఉంటే తర్వాతైనా వస్తుంది. మరి అవకాశాల కోసం అప్పుడు సైలెంట్గా ఉండి ఇప్పుడు మాత్రం ఎందుకు కేసు పెట్టిందనేదే నా ఫస్ట్ పాయింట్. అంతేకాకుండా దీని గురించి ఏ ఆధారాలు లేకుండా అయితే మాట్లాడలేను, ఖచ్చితంగా అన్ని ఆధారాలతో సహా వస్తానని ఒక్కొక్కరి లెక్క తేలుస్తానంటూ చెప్తున్నారు మరి శేఖర్ బాషా. సో శేఖర్ బాషా చెప్తున్నంత ప్రకారం జానీ మాస్టర్ గురించి మత మార్పిడి చేసుకోమని చెప్పారనేది, అలాగే ఆయన లవ్ జిహాదీ అంటూ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదని, ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని కుట్ర చేశారనేది మాత్రం నీట్గా అర్థమవుతోంది. మరి జానీ మాస్టర్ ఈరోజు ఇంత పేరు తెచ్చుకోవడానికి ఆయన ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు, తిండి లేక ఎన్నో రకాలుగా ఆయన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఒక స్టాండర్డ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం ఆయన మీద కేసులు ఎలా పెట్టారనేదే అర్థం కాలేదు. ఎవరికైనా ఈ లాజిక్ అర్థమవుతుంది, ఆలోచించండి అంటూ చెప్తున్నారు శేఖర్.